హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు హాస్ని సుధా అలీన్ వన్ ఛానల్ యొక్క ఆయలతో మన చిన్నపిల్లలు ఆడుకుని పడిపోయే కోకాల నొప్పులు కట్టు ఉంటాయి కదండి అలాంటివి కూడా తగ్గించుకోవచ్చు ఒక వయసుకు వచ్చినప్పుడు కండ్రాల నొప్పులు కూడా ఎక్కువైపోతుంటాయి కదా అలాంటి బాధ అనేది ఎక్కువ మనం చాలా ఫేస్ చేస్తుంటాము అలాంటి బాధ అనేది లేకుండా ఈజీగా అంతే అంతేకాకుండా ఎక్కడైనా పడిపోయి మోకాలకి దెబ్బ తెలిగినప్పుడు కూడా మనకి చాలా డిప్రెషన్గా అనేది వెళ్ళిపోతూ ఉంటాము అలా వెళ్ళిపోకుండా ఈ మోకాల నొప్పులు కూడా ఈజీగా ఎలా తగ్గించుకోవాలి అనేది కూడా ఈ ఆయిల్ అని ప్రిపేర్ చేసుకోండి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తాను రండి ముందుకు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు ఉంటాయి కదండి కట్ చేసుకున్నాను ఉల్లిపాయలు ఒక నాలుగు నుంచి ఐదు తీగ దాకా తీసుకున్నానండి ఇలా మెంతులు తీసుకున్నాను మెంతులు కూడా మనకి చాలా బాగా పనిచేస్తుంది అలాగే రెండు ఒక ఐదు నుంచి ఆరు వరకు లవంగాలు తీసుకున్నానండి ఇలా తీసుకున్నాక అంట్లు కూడా ఒక దిక్కుని పెట్టుకోవాలి తర్వాత వచ్చేసి పచ్చగప్పురం అయినా పర్వాలేదు లేదంటే ముద్దగబరం ఉంటుంది కదండి అదన తీసుకున్న పర్వాలేదు నేను పచ్చగప్పురం అనేది తీసుకున్నాను ఇది చాలా బాగా పనిచేస్తుంది ఇవన్నీ తీసుకున్నాను కదండి ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను మీకు స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఇప్పుడు కొంచెం అంత ఆయిల్ అనేది వేసుకోవాలండి మీరు ఏ నూనె అనే వాడచ్చు నేను కోకోనట్ ఆయిల్ అనేది వాడుతున్నానండి ఒక చిన్న గ్లాసు దాకా వేసుకున్నాను మీకు ఇంకెక్కువ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు నేను అప్పటికప్పుడు రాసుగుళ్ళగా అనేది చేస్తున్నానండి మీరు ఇంకా ఎక్కువ కావాలి క్వాంటిటీ అన్ని డబల్ చేసుకుని మీరు యూజ్ చేసుకోవచ్చు ఇలాగ వేసుకున్నా కదా ఆయిల్ అన్నీ కూడా మరగడం స్టార్ట్ అయ్యిందండి అందులోకి నేను ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను ఇలా సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకోవాలండి వేసుకున్నాక అందులోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా మనం వేసుకున్నాక దంచి వేసుకోవాలి లేదంటే పేలుతాయండి పైకి ఇలా వేసుకున్నాక అందులోకి నేను పచ్చి అనేది వేసుకుంటున్నాను చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుందండి ఎక్కువ వేయనవసరం లేదు అది కూడా వేసుకున్నా కదా అందులోకి తర్వాత వచ్చేసి లవంగాలు కూడా ఒక ఐదు నుంచి ఆరు లవంగాలు చూపించాను కదా అవి కూడా వేసుకున్నాను అవి వేసుకున్నాను కదండి తర్వాత వచ్చి అందులోకి మెంతులు కూడా వేసుకోవాలి వేసుకుని అట్లు బాగా మరిగించుకోవాలండి వేసుకున్నాక ఒకసారి స్పూన్ పెట్టుకుని కలదిప్పుకుందాము ఒకసారి ఇలా కలుపుకున్నాం కదా ఇలా కలుపుకున్నాక అవి బాగా లో ఫ్లేమ్లోనే బాగా మరగాలండి అందులో ఉన్న మొత్తం ఫ్లేవర్ అంతా వా ఆయిల్లో కానీ దిగాలి అప్పుడు దాకా బాగా మరిగించుకోవాలండి చూస్తున్నాక అది ఇలాగ మరగడం అనేది స్టార్ట్ అయ్యిందండి ఇలా స్టార్ట్ అయినాక ఒకసారి కలుపుకుంటా మనం బాగా మరిగించుకోవాలండి మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీని కలర్ షేడ్ అయ్యాక మొత్తం మరిగించుకోవాలి మంట అనేది లో ఫ్లేమ్ లో పెట్టుకోండి ఇది మస్ట్ అండ్ ఫ్రూట్ ఇది లో ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా మరిగించుకోవాలి కలర్ అనేది బాగా షేడ్ అవ్వాలి రెండు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి ఇలాగా మరిగేలోగా మనం ఇంకో ఐటమ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు మనం గోధి పిండి అనేది తీసుకోవాలండి తీసుకుని కొంచెం వాటర్ వేసుకున్నది ఒక చపాతి ముద్దుల చేసుకోవాలండి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది తెలవ యూజ్ అవుతుంది కూడా చూపిస్తాను మీకు వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఈ విధంగా కలుపుకున్నాక చపాతి ముద్ద అనేది ఇప్పుడు దాన్ని పక్క పెట్టేసుకుందాము చిన్న చాలు అండి ఎక్కువ అవసరం లేదు చూడండి ఈ పక్క స్టవ్ మీద కూడా కలర్ అనేది మొత్తం వేసుకున్న ఐటమ్స్ అన్ని కలర్ చేంజ్ అయ్యాయి కదా డార్క్ కలర్లో వచ్చింది కదండీ ఈ విధంగా వస్తే సరిపోతుంది ఇలా వచ్చినాక పక్క పెట్టుకుని బాగా ఇవ్వాలి చల్లార చూడండి ఇప్పుడు నేను స్ట్రైన్ చేసుకుంటున్నాను ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి స్ట్రైనర్ పెట్టుకుని వాటర్ మనకి కావాల్సింది ఏంటండి ఆయిల్ కాబట్టి ఆయిలే నేను సెపరేట్ చేసుకుంటున్నానండి ఇలాగా ఆయిల్ అనేది సెపరేట్ చేసుకున్నాం కదా ఆయిల్ అనేది ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి మీరు వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ఈ విధంగా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకున్నా కదా ఈ ఆయిల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి మీకు మోకాల నొప్పులు కానించి మోక చేయ నొప్పులు కానించి పాదాల నొప్పులు కూడా ఈజీగా తగ్గించుకోవచ్చండి ఈ ఆయిల్ తోటి మీరు ఈ ఆయిల్ అనేది ఎలా రెడీ చేసుకున్నారని చూసారు కదా ఇప్పుడు ఎలాగా మీరు తగ్గించుకోవడానికి ఎలా రాసుకోవాలనేది కూడా చూపిస్తానండి ఇలాగ మోకాలు అనేది మనకి పట్టేస్తుంటే జాయింట్ పెయింట్స్ అనేది ఎక్కువ ఉంటాయి కదా ఆ జాయింట్ పెయింట్స్ అనేది ఎక్కువైపోయినప్పుడు ఈ ఆయిల్ అనేది ట్రై చేయండి కంపల్సరీ బాగా యూజ్ అవుతుంది ముందు చపాతీ పిండాన్ని తీసుకున్నా కదా తీసుకున్నప్పుడు ఈ విధంగా మనం రౌండ్గా చుట్టుకుని ఈ విధంగా పెట్టుకోవాలండి మీకు మోకాలు ఎప్పుడు దగ్గర ఎక్కడ మీకు పెయిన్ ఉన్నదో ఆ చోట్ల ఇలా పెట్టుకుంటే సరిపోతుంది తర్వాత వచ్చేసి ఆయిల్ అనేది వేసుకుని కొంచెం లైట్గా వేసుకుంటే ఆయిల్ అనేది బయట పోకుండా ఉంటుందండి వేసుకుని ఇలా మధ్యన చేసుకుని ఉంటే ఆయిల్ అనేది మనకి మనకి ఆయిల్ బయటకు వెళ్తే అలాగే మనకి పెయిన్ కూడా రిలీఫ్ ఇస్తుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీకు ఎక్కడెక్కడ ఉంది ఈ ఆయిల్ తోటి మసాజ్ చేసి పెట్టండి మీ పెద్దవాళ్ళకై నుంచి చిన్నపిల్లలు దాకా ఎవరైనా యూజ్ చేయొచ్చు ఈ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది పిల్లలు వచ్చేసి ఎక్కడైనా ఆడుకున్నప్పుడు పడిపోయి కాళ్ళ నొప్పులు అనేది వచ్చేస్తుంటాయి కదండి అలా కాళ్ళు నొప్పులు వచ్చినప్పుడు ఈ విధంగా చపాతి ముద్ద తీసుకుని మనం ముందు ఎలా చేసుకున్నామో అలాగే పిల్లలు కూడా సేమ్ అలా పెట్టుకుంటే మోకాళ్ళ నొప్పులకి అనేది ఏమి ఉండదండి దెబ్బ తెలుగుతూ ఉంటాయి కదా ఆలచోట్ల కూడా ఇలా పెడుతుంటే ఆ దెబ్బ కూడా మాయమైపోతుంది ఈ విధంగా పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకొని మసాజ్ చేసుకోవాలో కాలుకి అరకాలుకి అంతా మసాజ్ చేసుకుంటే కాలు నొప్పులు అనేది ఉండదండి ఈ విధంగా చిన్నపిల్లలకి కాదు పెద్దవాళ్ళ నుంచి ఏ వయసు నుంచి ఏ వయసు వరకు అయినా మీరు ఈజీగా చేసుకోవచ్చండి వీడియో కన్నేస్తే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్